ఏ చిన్న పోస్ట్ అయినా, ఏ చిన్న ఫోటో అయినా, ఏ చిన్న విషయమైనా, ఏమైనా సరే పెట్టిందా ఇంటర్నెట్లో ఉన్న అటెన్షన్ అంతా అక్కడికే వెళ్ళిపోతుంది. నన్నదన్ సమంత ఎప్పటి నుంచో ఒక సంచలనం ఇంటర్నెట్లో. హీరోయిన్గా తను ఎంత సక్సెస్ అయిందో, నిర్మాతగా తను ఎంత సక్సెస్ అయిందో అన్నీ పక్కన పెట్టేస్తే, ఎప్పుడైతే అక్కినేని కుటుంబానికి కోడలుగా వెళ్ళిందో సడన్గా తన మీదకి ఇండస్ట్రీ అటెన్షన్ అంతా గ్రాబ్ అయిపోయింది. ఆ తర్వాత ఒక సీజన్ బిగ్ బాస్ హోస్ట్గా 1-2 ఎపిసోడ్లు చేసినప్పుడు ఓ పెద్దింటి కోడలు, మంచి ఇది దొరికింది వీళ్ళకి అన్నట్టుగా చాలా మాట్లాడుకున్నారు. అండ్ ఒకానొక సిట్యువేషన్లో ఇన్స్టాగ్రామ్లో పేర్ల వెనుక తోకలు కత్తిరింపు, ఆ తర్వాత వీళ్ళ ఫోటోలు వాళ్ళు, వాళ్ళ ఫోటోలు వీళ్ళు డిలీట్ చేసినప్పుడు ఒక రూమర్, వీళ్ళు విడిపోతారేమో విడిపోతారేమో విడిపోయారేమో అని. ఆ తర్వాత అవును మేము విడిపోయామని అధికారికంగా ప్రకటించారు. ఆ తర్వాత ఎన్ని విడాకులైనా సెలబ్రిటీస్ మధ్యలో ప్రతిసారి వీళ్ళని గుర్తు తెచ్చుకుంటూనే ఉంటారు, ప్రతి విడాకుల అంశంలో వీళ్ళు ఉంటారు. అండ్ నాగార్జున గారి బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అయినా అందులో ఒకటో అరో సమంతకు సంబంధించిన పాటున్నా మాటున్నా మళ్ళీ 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 ఆవిడ గురించి వార్తలు వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ నాగచైతన్య శోభితని పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే ఎంగేజ్మెంట్ నుంచి పెళ్లి వరకు మళ్ళీ సమంత గురించి చాలామంది మాట్లాడుకున్నారు. మళ్ళీ సమంతకి ఏదైనా సినిమా వచ్చినా కూడా ఆవిడ నుంచి ఎంతసేపు మీ విడాకులు మీ విడాకులు అని అడిగేవాళ్ళు. ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే భయం అయ్యేది, ఎక్కడన్నా ఎవడన్నా కనిపిస్తే ప్రతి ఒక్కడు అడగడం ఇదే. సరే అని చెప్పేసి ఒకానొక సిట్యువేషన్లో డిప్రెషన్లో కూడా వెళ్ళి ఆరోగ్యం కూడా పాడు చేసుకొని మైసైటిస్ లాంటి ప్రాబ్లం వచ్చినా దాన్ని జయించి చివరికి ఒక మంచి ప్రొడ్యూసర్గా అరంగేట్రం చేసింది, సక్సెస్ అయింది. తర్వాత ఇప్పుడు ఇంకో సినిమా షూటింగ్ మధ్యలో ఉంది, లీడ్ రోల్గా మా ఇంటి బంగారం. అండ్ రాజ్ నిడమోరుతో ఈవిడ ట్రావెల్ చేస్తుంది, వీళ్ళిద్దరికి ఏదో ఉంది అన్న రూమర్స్ మధ్యలో చాలా క్రియేట్ అయ్యాయి. ఆ మధ్యలో మళ్ళీ ఒక మినిస్టర్ స్వయాన మైక్ ముందుకు వచ్చేసి సమంత గురించి మాట్లాడడంతో మళ్ళీ వార్తల్లోకి వచ్చింది. ఇలా ప్రతిసారి ఏదో ఒక సందర్భంలో సమంత వార్తల్లో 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 ఉంటా ఉంటా ఉంటానే ఉండింది. నెక్స్ట్ ఇప్పుడు అన్ని పటాపంచలు చేస్తా రాజ్ నిడమోరుతో తనకు వివాహం జరిగిందని ఈషా ఫౌండేషన్లో జరిగినట్టుగా కొన్ని పోస్టులు ఆవిడ అకౌంట్లో దర్శనమిస్తున్నాయి. సో సమంత అధికారికంగా ప్రకటించేసింది. మరి ఎవరి రాజ్ నిడమోరు అంటే, రాజు ఈయనలో తిరుపతి చెందిన అతనే, మా తెలుగు అతనే. తర్వాత మధ్యలో తనకి డీకే కృష్ణదాసరి అనే అతనితో ఒక మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. వీళ్ళిద్దరు కలిసి అమెరికా వెళ్ళారు.
మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్సే అయినప్పటికీ కూడా ఎందుకో సినిమా పట్ల ప్యాషన్తో ఒక చిన్న షార్ట్ ఫిలిం తీస్తే అది సక్సెస్ అయ్యి, దాని తర్వాత ఫ్లేవర్స్ అనే ఇంకో సినిమా, తర్వాత ఒక ఇంగ్లీష్ సినిమా, తర్వాత మళ్ళీ హిందీ సినిమా, ఇట్లా అడపతడప ఏదో చేసుకుంటా సక్సెస్ అవుతున్నారు. గో గోవా గో అని కొన్ని సినిమాలు అయితే మంచి గుర్తింపు తెచ్చాయి, లేదని కాదు. ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ అనే వెబ్ సిరీస్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో మొత్తం ప్రపంచవ్యాప్తంగా వీళ్ళ పేరు మారు మోగిపోయింది. డి ఫర్ దోపిడీ అనే తెలుగు సినిమా కూడా చేశారు, నిర్మాతలుగా వ్యవహరించారు అనుకుంటా. తర్వాత ఇంకోసారి అనే మూవీకి వీళ్ళు రైటర్స్గా కూడా పనిచేశారు. అంటే కళ మీద మంచి ప్యాషన్ ఉన్నటువంటి టీం. సో ఓవరాల్గా ఆయన సినిమా బండి అది కూడా మర్చిపోవద్దు. ఇట్లా చాలా ఉన్నాయి. అంటే అడప తడప చాలా అరుదుగా వస్తూ ఉంటాయి, బట్ ఈ మధ్యకాలంలో బాగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఏమైంది, సిటాడెల్ తీసిన తర్వాత మంచి అంటే సమంతతో పరిచయం ఏర్పడింది. అండ్ వీళ్ళకి కూడా దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు కూడా వచ్చింది. అంతకుముందు ఫ్యామిలీ మ్యాన్లో ఒక విలన్ పాత్ర కోసం సమంతను ఎంపిక చేసినప్పటి నుంచి వీళ్ళ ట్రావెల్ స్టార్ట్ అయింది. అలా అలా వీళ్ళు ప్రేమలో ఉన్నారు, ప్రేమలో ఉన్నారు చాలామంది చెప్పినప్పటికీ వీళ్ళు కూడా అధికారికంగా ఎప్పుడు ధృవీకరించలేదు. కలిసి ఫోటోలు, ప్రయాణాలు చేస్తూ ఫోటోలు పెట్టినప్పుడు చాలామంది రూమర్స్ రాస్తా రాస్తా ఉన్నారు. ఏదేమైనా అది వాళ్ళ పర్సనల్. నెక్స్ట్ ఓవరాల్గా ఇక ఇతను అంటారా, శ్యామాలి అనే ఆవిడని వివాహం చేసుకున్నాడు. 2022లో ఆవిడతో విడాకులు అయ్యాయి అని తెలిసింది. ఇద్దరికి రెండో పెళ్ళి, ఇద్దరు ఇష్టపూర్వకంగా చేసుకున్నారు. దీని గురించి రకరకాల చర్చలు అనవసరం. అండ్ మళ్ళీ ఈ క్రింజ్ బ్యాచ్ వస్తుంది అన్నమాట తెర మీదకి, ఏమని, ఈ ఎప్పటి నుంచో ఇది ఉంది కాబట్టే వీళ్ళకి విడాకులు అయ్యాయి, అదేంటో ఇదేంటో అని చెప్పేసి. ఒక అమ్మాయి జీవితం అనేది ఆవిడ వ్యక్తిగతం, ఎక్స్ట్రాగా ఏమీ మాట్లాడకూడదు. అది ఆవిడ ఏదైనా చెబితే ఆవిడ పంచుకుంటుంది. పంచుకున్న విషయం బాగుంటే బాగుందనండి, నచ్చకపోతే నచ్చలేదనే చెప్పండి, it's okay. అంతేగాని ఉచిత సలహాలు ఇవ్వడాలు, ఉచిత విమర్శలు చేయడాలు చేయకూడదు. అండ్ ఇకపోతే వీళ్ళిద్దరూ మంచి కపుల్, వాళ్ళకి వాళ్ళకి ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళ ప్రయాణం కూడా కళాత్మకంగానే సాగుతూ ఉంది. అండ్ నెక్స్ట్ వీళ్ళు కలిసి సినిమాలు చేయొచ్చు, ఏమైనా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఆల్రెడీ మన డీకేతో రాజ్ నిడమోరుతో కలిసి వీళ్ళకంటూ ఒక బ్యానర్ ఉంది, వాళ్ళ నిర్మాతలుగా ఇంచుమించు 90 కోట్ల వరకు ఆస్తులు కూడా ఉన్నాయట. తెలీదు, ఎవరో రాస్తే చదివాను నేను. ఇట్లా అందరూ వెల్ సెటిల్డ్. అంటే మరీ అక్కినేని ఫ్యామిలీ అంతా సెటిలా కాదా అని మళ్ళీ పోలుస్తున్నారు. అంత పెద్ద కుటుంబాన్ని వదిలేసి ఈయన చేసుకుని ఈయన దగ్గర ఉన్నదేంటి, వాళ్ళ దగ్గర లేనిదేంటి, ఏది ఉన్నా ఏది లేకున్నా ఆ అమ్మాయికి నచ్చింది అంతే, అంతమించి ఇంకేం లేదు. దాని గురించి ఎవరూ మాట్లాడడానికి లేదు. Thank you so much.